Karimnagar housing board colony Abhayanjaneya ఆలయ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ దీక్షధారులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు నారదాసు వసంతరావు మాట్లాడుతూ ఈ నెల ఐదో తేదీ నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మొదట అన్నదాన కార్యక్రమానికి ఐదుగురు స్వాములు హాజరై అన్న ప్రసాదం స్వీకరించారని, రాను రాను నేటి వరకు ప్రతిరోజు సుమారు ఐదు వందల మంది స్వాములు నిత్యం అన్న ప్రసాదం స్వీకరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల ముప్పై ఒకటి వరకు కొనసాగించనున్నామని, ఈ కార్యక్రమానికి తన వంతు సహాయంగా విరాళాలు అందిస్తూ అన్నదానంకి సహకరిస్తున్నటువంటి దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మరియు ఎవరైనా దాతలు ముందుకొచ్చి వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ విరాళాలు అందించాలని వారు కోరారు.
స్వాముల ఆంజనేయ స్వామి భక్తుల సౌకర్యార్థము హౌసింగ్ బోర్డు కాలనీలో స్థానిక ఆంజనేయ అభయ స్వామి దేవస్థానంలో గత ఐదో తారీఖు నుండి ఈ ఈ నెల ముప్పై ఒకటి వరకు ప్రతిరోజు నిత్యాన్నదానము చేస్తున్నాము. మేము మొదటగా మా పూజారి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదుగురితో అనుకున్నాము. ఐదుగురు వెయ్యి రోజుకు నిత్య దినదినానికి వంద రెండు వందలు, ఇప్పటి వరకు అయితే ఐదు వందల వరకు స్వాములు వస్తున్నారు. ఇదే ప్రతి సంవత్సరం ఇది ఇలానే మేము కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. దాతల సహకారంతో, దాతలకు సౌకర్యం ఎవరు వచ్చినా కూడా మేము తీసుకుంటున్నాము. అన్నదానము అంటే బియ్యం కానీ ఉప్పు పప్పులు ఏవి కానీ కూడా అన్నీ తీసుకుంటున్నాము. దాతలు ఇంకెవరైనా ఉంటే వచ్చి మా దేవస్థానంలో మా అయ్యగారిని సంప్రదించి వారితో పాటు ఇంకెవరైనా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. అట్లాగే స్వాములకు అన్నదానం కోసం చేస్తున్నప్పుడు వాళ్ళకు ఎండ తీవ్రత భరించలేక ఇంకో దాత చేసినంటే వాళ్ళకు కూడా కూలర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వాములు చలువ పందులు చేయడం జరిగింది. స్వాములకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ నిత్యము పూజలు, నైవేద్య ధూప నైవేద్యాలు కూడా ఇక్కడ పొద్దున సాయంత్రం రోజు నిత్యాన్నదానం చేస్తున్నాము. సాయంత్రం అల్పాహారం కూడా పెడుతున్నాము. భక్తులకు ఇంకెవరైనా భక్తులు ఉంటే వచ్చి రావచ్చు అని కోరుతున్నాము.